యేసుక్రీస్తు వారు మనందరికీ ఎల్లప్పుడూ తోడైయుండును గాక. ఆమేన్. మనం ప్రారంభించుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం.
అతిక్రమములను దాచిపెట్టువాడు
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు.
కనికరము పొందును.
ఇప్పుడు మీ అందరికీ శుభాభివందనం తెలియజేసుకుంటున్నాను. సో ఈ మాటలు ఉన్నటువంటి వచన అర్థము భావము ఏంది అంటే, అతిక్రమాన్ని లేదంటే తప్పులను దాచిపెట్టుకున్నవాడు ఎప్పటికీ విజయాన్ని పొందడు, లేదంటే వర్ధిల్లడు. ఒక ముచ్చట్లో చెప్పాలంటే వర్ధిల్లడు అనే ఈ పదాన్ని బైబిల్ పరిభాషలో ఆత్మీయ కోణంలో బ్రతకడు, జీవించలేడు, ఆయుష్కాలం ఉండదు అనే మరొక కోణం చెప్తున్నాడు దేవుడు. అంటే అతిక్రమాలను దాచిపెట్టుకున్నవాడు జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళడు, జీవించలేడు, ఆయుష్కాలం ఉండదు అనేది మనం అర్థం చేసుకుంటే, కింది మాటలు ఏమంటారంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు. ఇక్కడ మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా వాక్యాన్ని మీరు ఆలోచిస్తే మిస్టేక్స్ ఏవైతున్నాయో ఆ మిస్టేక్స్ లేదంటే తప్పులు మన హృదయంలో అలానే దాచిపెట్టుకొని హుందాగా తిరుగుతున్నాం, హుందాగా తిరుగుతున్నాం. అంటే జీవితకాలం అయిపోతుంది, నేను ఇంకా అరవై సంవత్సరాల నా జీవితానికి, లేదంటే ఈ భూలోకంలో ఒక మనిషికి డెబ్బై ఎనభై సంవత్సరాలే అని తెలిసి కూడా తప్పుల మీద తప్పులు చేసి హుందాగా తిరిగే మనుషులు లేరా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మళ్ళొకసారి దేవుడు ఏం చెప్తున్నాడు? అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాను, ఇంకా అంతకంటే ఒకవేళ బలం ఎక్కువ ఉంటే వందనో నూట పదో బ్రతకొచ్చు, జీవించవచ్చు అని తెలిసి కూడా నాకు ఇంకా కొద్ది రోజులే, నేను బ్రతికేది ఇంకా వెయ్యి సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాల్లోనే, వందలు కూడా కాదు కూడా కాదు పదుల సంవత్సరంలోనే, ఈ పదుల సంవత్సరంలోనే నేను బ్రతుకుతానని తెలిసి కూడా మనిషి హుందాగా అబద్ధాలు ఆడుతున్నాడు, ధీమాగా బూతులు మాట్లాడుతున్నాడు, ధీమాగా ఇంట్లో తిరుగుతున్నాడు, ధీమాగా దొంగ దొంగతనం చేస్తున్నాడు, దొంగిలిస్తున్నాడు, వ్యభిచారం చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తున్న మనిషికి దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నీ అతిక్రమాలను దాచిపెట్టుకొని తిరుగుతున్న ఓ మనిషి ఇంకెంత కాలం నువ్వు బ్రతుకుతావు భూమి మీద? మళ్ళొకసారి, ఇంకెంత కాలం భూమి మీద బతుకుతావు?
మీకు అర్థమవుతుంది అనుకుంటా ఈ సెన్స్. అంటే అతిక్రమాలంటే చిన్నవా, పెద్దవా, యావరేజా, మిడిలా? దీనికి ఏమన్నా ఏమన్నా బేరీజులు ఉన్నాయా, లిమిట్స్ ఉన్నాయా? పొడుగు వెడల్పు ఏమన్నా ఉందా పాపానికి? పాపం వచ్చి అబద్ధం చిన్నదే ఆడు పెద్దదే ఆడు అంటూ అంటుందా? అబద్ధం అబద్ధమేనా? అబద్ధం అబద్ధమే. పాపం చెయ్యి, చిన్నది ఇది, పెద్దది ఇది, అతి పెద్దది ఇది అని ఏమన్నా ఉందా? పాపము పాపమే. అంటే అతిక్రమాలను దాచిపెట్టుకున్నవాడు ఎప్పటికీ ఎన్నటికీ వర్ధిల్లడు. దాన్ని ఒప్పుకోవడం కావాలి, దాన్ని విడిచిపెట్టడం కావాలని ఇక్కడ చెప్తుంటే, మరొక వ్యక్తి దీని గురించి చెప్తూ మాట్లాడుతున్న మాట చూడండి ఒకసారి. అదే సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం, ఇరవై తొమ్మిది పదహారు.
దుష్టులు ప్రబలినప్పుడు
దుష్టులు ప్ర ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వారు పడిపో పడిపోవుటను నీతిమంతులు కనులార చూచెదరు.
చెడుతనమును ప్రబలును, వారు పడిపోవుటను నీతిమంతులు కనులారా
పైన మాట ఒకసారి గుర్తుపెట్టుకోండి. పైన మాట ఏమని చెప్తున్నాడు? దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును. అంటే చెడుతనము ప్రబలును అంటే ఏంటిది? అంటే సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చెప్పిన మాట కోణం ఏదైతే ఉందో ఉన్నదో ఆ మాట కోణంలో ఏమని చెప్తున్నాడు? ఇంతకీ ఇంతకేం చెప్తున్నాడు? ఇదిగో మీరు అతిక్రమాలను దాచిపెట్టుకోవడం వల్ల మీరు వర్ధిల్లరు. వర్ధిల్లరు అంటే ఏంది? ఎక్కువ సంవత్సరాలు బ్రతికే ఆయుష్కాలం ఉండదు, చచ్చిపోయేది త్వరలోనే ఉంటారు. అంటే ఈ మాటల్లో ఏమని చెప్తున్నాడు? నార్మల్లీగా నార్మల్లీగా నువ్వు అబద్ధం ఆడితే నీ చిన్న నీ చుట్టుపక్కల ఉన్న వారు చూస్తారు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు చూస్తారు. జాగ్రత్త జాగ్రత్త. నీ ఇంట్లో ఉన్న వాళ్ళు పిల్లలా పెద్దలా ఎవరైనా సరే చూసి నీ తర్వాత వాళ్ళు తప్పు చేయరని మన గ్యారెంటీ ఉందా? అంటే చెడుతనము నీలో దాచిపెట్టుకొని నేను బ్రతుకుతున్నాను బ్రతుకుతున్నాను అనుకుంటున్నావు, కానీ నీ ప్రవర్తన ద్వారా ఎంతమంది చెడులోనికి వస్తున్నారని నీకు ఇంకింత జ్ఞానం అనొద్దు మాట. ఈ జ్ఞానము లేదంటే ఈ ఆలోచన నీకు పనిచేస్తుందా అని దేవుడు అడుగుతున్నాడు. అయ్యో నేను బూతులు మాట్లాడుతున్నాను, నా చుట్టుపక్కల పిల్లలు ఉన్నారు, లేదంటే నా చుట్టుపక్కల నా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, లేదంటే నా చుట్టూ ఉన్న వారందరూ వింటున్నారు, నేను బూతులు ఎందుకు మాట్లాడాలి, అబద్ధాలు ఎందుకు ఆడాలి, దొంగతనం ఎందుకు చేయాలి, వ్యభిచారపు ఆలోచనలు ఎందుకు కలిగి ఉండాలి? ఇవన్నీ కలిగి ఉండడం వల్ల నా ప్రవర్తన వల్లనే కదా మిగతా వాళ్ళందరూ చెడిపోయేది. దీనికి ఉదాహరణలు ఉంటే చెప్పండి. మీరు ఏదో బాగా చెప్తున్నారు మైక్ పట్టుకొని మీరు అనొచ్చు. దీనికి ఉదాహరణలు ఏంటి? సినిమాలు కావా? సినిమా డైరెక్టర్, సినిమాలు తీసే డైరెక్టర్కి అందరికీ, రైటర్స్కి అందరికీ ఆ హృదయంలో అంత తప్పుడు ఆలోచనలు ఉండి బుక్ మీద పెట్టి పెన్నుతో రాసి అది యాక్టర్స్తోని యాక్టింగ్ చేపిస్తే విడుదల చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఆ సినిమాలో అంత ఏముంది? వ్యభిచారం, దొంగతనాలు లేవా? కొట్లాటలు ఉండవా? బూతులు ఉండవా? సరస్వతులు డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉండవా? మరి ఇవన్నీ చూస్తున్న నేటి యువతరం ఏమైపోతుంది?
చెడిపోవట్లేదా? అదే చెప్తున్నాడు ఏమని? దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనమును ప్రబలుతుంది. ఏ అబద్ధం ఆడరా ఆడరా నువ్వు ఒకసారి ఎంకరేజ్ చేయి, అది ఇంకా స్ప్రెడ్ అవుతుంది. బూతులు మాట్లాడరా, ఇది ఊరే కదరా, ఊరే కదా, మా ఊర్లో ఇలానే మాట్లాడతాను ఇలానే మాట్లాడతాను, నువ్వు దాన్ని ఎంకరేజ్ చేయి, అది ప్రబలుతుంది. వ్యభిచారం పర్లేదు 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 అని నువ్వు ఎంకరేజ్ చేయి, అది ఇంకా డబల్ అవుతుంది. అంటే నువ్వు ఒక తప్పును ఎంతవరకు నువ్వు ఒక దాన్ని తప్పును ప్రోత్సహిస్తూ ఉంటావో ఆ తప్పులు అనేవి నీ జీవితంలో దాదాపుగా ప్రబలి అంటే స్ప్రెడ్ అయిపోయి మొత్తం నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పాకుతుంది. అంటే ఎంత ప్రమాదం ఇది. నువ్వు తప్పు చేస్తున్నావు అంటే నీతోనే అది అంతమైపోవట్లేదా? అంతం అవ్వట్లేదు అంటాం కదా, నేను తప్పు చేస్తే నా పక్కింటోడికి ఏంది, నేను తప్పు చేస్తే నీకేంది? అసలు పక్కింటోడికి నీకు కాదు, అసలు మొత్తం నీ ఊరికి నీ చుట్టుపక్కల ఉన్న వారికి ప్రమాదం. నువ్వు చిన్నప్పుడు నేర్చుకున్న పాఠాలు నీకు గుర్తుకు రావట్లేదు. ఒక చిన్న చిన్న ఫలం పాడైపోతే చుట్టూన్నవన్నీ కూరగాయలన్నీ. మరి ఇన్ని మంచి పాఠాలు నేర్చుకున్న నువ్వు నువ్వు చెడిపోతే నీ చుట్టు చుట్టు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెడిపోతారని నీకు ఇంకింత ఆలోచన లేదా? అంటే నేను చర్చికి రాకపోతే ఎవరు చూస్తారు? నా ఇంట్లోలా వాళ్ళకేంది, వాళ్ళు వెళ్తారు వస్తారు. నువ్వు ఏ రోజైతే చర్చికి మానేస్తావో నీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు మానేస్తారు, నువ్వు ఒక్కరివే. కానీ ఆ ఒక్కరు కాస్త రెండు ఇద్దరు కావచ్చు, ఇద్దరు కాస్త ముగ్గురు కావచ్చు, ముగ్గురు కాస్త నలుగురు కావచ్చు, నలుగురు కాస్త నీ కుటుంబమే మానేయచ్చు దేవుని సన్నిధికి. అంటే ఒక చిన్న తప్పే అతి పెద్దదిగా మారిపోతుంది. ఈరోజు ఒక్కరోజు నేను వా చర్చికి వెళ్ళకపోయినా పర్లేదు, ఈరోజు ఒక్కరోజు నేను పాటలు పాడకపోయినా పర్లేదు, ఈరోజు ఒక్కరోజు నేను వాక్యం వినకపోయినా పర్లేదు, ఈరోజు ఒక్కరోజు దేవునిలో ఉండకపోయినా పర్లేదు, ఒక్కరోజే ఒకటే చిన్నదే చిన్నదే అని నువ్వు అనుకుంటున్నావు. దుష్టులు దాన్ని ప్రోత్సహించినప్పుడు అది ఇంకేమైపోతుంది? స్ప్రెడ్ అయిపోతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. ఉదాహరణ చెప్పమంటారా? ఒక్కరు షాప్ తెరిస్తే చాలు, ఇంక చెప్పాలి కదా దుకాణం బిజినెస్ బాగా వస్తుందంటే చాలు, ఊరు నిండా దుకాణాలే. ఒక్కడు తప్పు చేస్తే చాలు, చెప్పాలిగా, ఊరంతా తప్పులకు అలవాటు పడుతుంది. ఆడొక్కడు చేసిండు, ఒక్కడే అనుకున్నారు, ఆ ఒక్కరు కాస్త ఇద్దరు, ఇక ఇద్దరు అయిన తర్వాత ఇంకొకడు ఏమనుకుంటాడు, ఆ ఇద్దరు ఎలాగ అయ్యారు, నేను ఒక్కడి నుండి ఏం చేయాలి అని వాడు ఆ వ్యక్తి అదే తప్పు చేస్తూ ఉంటాడు. ఆ ఇద్దరు ముగ్గురు ఊరు సగం దాకా అయిపోయారు, సగం కాస్త ఊరంతా అయిపోయింది. ఊరంతాలో ఒక్కడు మంచిగా ఉంటే ఆ ఒక్కడేమనుకుంటాడు చెప్పండి ఇక సహవాసంలో, నేను ఒక్కడి నుండి ఏం చేయాలి, అవునా కదా? నేను ఒక్కడిని చర్చికి వెళ్ళి ఏం చేయాలి, నేను ఒక్కడిని చర్చిలో కూర్చొని ఏం చేయాలి అంటే ఇది చిన్న తప్పు కాస్త ఏమైపోతుంది, దేవునికి దూరం చేసే పెద్ద తప్పుగా మారిపోతుంది.
మరి మీ ఆలోచనలు ఏంటిది? ఇప్పటికీ నా హృదయంలో ఎన్నో తప్పులు ఉన్నాయి, ఇప్పటికీ నా హృదయంలో నా గుండెల్లో ఎన్నో తప్పులు దాచిపెట్టుకున్నాను. దాచిపెట్టుకోకండి దాన్ని, దాన్ని దాచిపెట్టుకోకండి, దాన్ని విడిచిపెట్టాలి. దేవుడితో ఒప్పుకోవాలి. తండ్రి నేను అబద్ధాలు ఆడేవాడిని, తండ్రి నేను బూతులు మాట్లాడేవాడిని, తండ్రి నాకు అన్ని తప్పులు తెలుసు, నేను చాలా చెడ్డ ఆలోచన కలిగి ఉన్నవాడిని, నేను చాలా తప్పు పాపిష్టి జీవితాన్ని జీవించిన వాడిని, నన్ను మార్చు అని ఒక్కసారి దేవుడి ముందట నీ తప్పులు నీ పాపాలు ఒప్పుకొని బ్రతకలేవా? అయ్యో నేను నా తప్పులు ఒప్పుకుంటే సీఎం కంటే పెద్ద పరువు నాది కదా. తప్పులు ఒప్పుకుంటే పక్కనోడు నన్ను చీపు చూస్తాడు, తప్పులు ఒప్పుకుంటే నేనేమైపోతాను. ఇవి కాదు. తప్పులు ఒప్పుకుంటే పక్కనోడు ఏమైపోతాడు పక్కన పెట్టు. తప్పులు ఒప్పుకుంటే నీ జీవితం బాగుపడుతుంది. తప్పులు ఒప్పుకుంటే ఎవరి జీవితం బాగుపడుతుంది? మన మన జీవితం బాగుపడుతుంది. అందుకని ఇంకొక మాట అంటున్నాడు, చూసేసి ముందు చేసుకుందాం. ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రసంగి గ్రంథము ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రసంగి ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం.
మనస్సు ఆడియాసలు కలిగి
మనస్సు అడియాశలు కలిగి,
తిరుగులాడుట కన్నా
ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం అదేనా? మనస్సు అడియాశలు కలిగి తిరుగులాడుట కన్నా ఎదుట నున్న దానిని అనుభవించుట మేలు, ఇదియు వ్యర్థమే, గాలికై ప్రయాసపడినట్టు పడినట్టు పడినట్టు అని చెప్పి చెప్తున్నాడు.
ఎదుట ఉన్నదాన్ని అనుభవించి ఇల్లు గాడిద
అంటే ఈ మాటలు ఏమని చెప్తున్నాడు? నేను ఇదిగో ఒక పెద్ద తప్పు చేయాలి, ఎక్స్క్యూజ్ మీ, మనకేమని చెప్తున్నాడు దేవుడు? నీ కళ్ళ ముందు ఉన్నదాన్ని ఆలోచించు ఒకసారి. నీ ఇంట్లో అన్నం ఉంది, ఆ అన్నానికి మించి ఇంక నేను బాగా తినాలి, ఇంకెక్కువ రిచ్ ఫుడ్ తినాలని చెప్పేసి దొంగతనానికి మరిగితే, మోసానికి మరిగితే, ఒక వ్యక్తి ఉన్నాడు, ఉదాహరణకు తీసుకుందాం. ఒక వ్యక్తి బిజినెస్ పెట్టుకున్నాడు. బిజినెస్ పెట్టుకొని అందరినీ మోసం చేస్తున్నాడు. మోసం చేస్తే కానీ ఒక రెండు మూడు రూపాయలు అతని షాప్లోకి రావట్లేవు, అతనిలోకి రావట్లేవు, డబ్బులు ఇంకా పొదుపుగా ఉండట్లేవు. అలాగని ఏం చేస్తున్నాడు ఆయన? ఇప్పుడు రేటుకు డబల్ రేటు పెడితే ఖచ్చితంగా నాకు ఇన్కమ్ వస్తుంది, డబ్బులు వస్తాయి, ఉపయోగమే అని అందరినీ మోసం చేస్తున్నాడు. మోసం చేయడం వల్ల చివరి దాకా వచ్చేది ఏంటిది? డబ్బులు బాగా వస్తాయి. అదే మోసం అతన్ని నెక్స్ట్ డే రోజు ముంచదని ఏమన్నా గ్యారంటీ చెప్పండి? ముంచుతుందా? ముంచదా? ఖచ్చితంగా. ఎవరు త్రవ్విన గుంటలో వారే పడతారని చెప్పేసి చెప్పినటువంటి లోక సామెత నిజమేనా కాదా? నిజమే. అంటే నువ్వు చిన్నదే అని అనుకున్నటువంటి నీ ఆశ, నీలో ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి అడియాశలు అది పెద్దదైపోతే ప్రమాదం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చిన్న కట్టుకు కట్టుకునే వస్త్రాలు ఉంటే బాగుండు అని అనుకున్నాడు. అనుకున్న వ్యక్తిలోకి కొంచెం డబ్బులు వచ్చినాయి. ఆ వ్యక్తి అనుకుంటున్నాడు, ఇప్పుడు నేను కోటు వేసుకుంటే బాగుండు కదా అనుకున్నాడు.
ఏమనుకున్నాడు? తగినంత వస్త్రాలు ఉంటే బాగుండు అనుకున్న ప్రారంభ వ్యక్తి కాస్త రూపాయి ఎక్కువ వచ్చేసరికి ఏమనుకున్నాడు? కోటు సూట్ వేసుకుంటే బాగుండు కదా అనుకున్నాడు. ఇంకా మనకు అర్థమయ్యే పరిభాషల్లో చిన్న బైక్ ఉన్న వ్యక్తి ఒక్క రూపాయి వచ్చింది అంతే, ఏమనుకున్నాడు? ఆ కార్ ఎందుకు నాకు కావద్దు అనుకున్నాడు. అంటే నీకున్నటువంటి చిన్న దాంట్లో సంతృప్తి పడు తప్పించి లేని దాన్ని ఎక్కువగా నీ మనసుకు ఆశలు కలిగిస్తే ఆ మనసు కాస్త ఏం చేస్తుంది? అడియాశలుగా మారిపోయి తప్పుల మీద తప్పులు చేయిస్తుంది. అదే అతిక్రమాలుగా మారిపోతుంది అంటున్నాడు దేవుడు. అంటే ఆలోచించండి, మనకున్న దాంట్లో ఆనందించి మనకున్న దాంట్లో సంతృప్తి పొంది మన కష్టార్జితము వలన మనం ఆనందిస్తూ ముందుకెళ్తే అది జీవితం మంచిది. లేదు ఈరోజు నేను చర్చికి రాకపోతే పర్లేదు, నాకు బయట రెండు రూపాయలు ఎక్కువ వస్తున్నాయి, నువ్వు వెళ్తావు చూసినావా, ఆ రోజు నీ జీవితము నీ జీతం అంతా నాశనం. బ్లాక్మెయిలింగ్ అనుకునేరు, అంతేం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఏ రోజైతే ఆరాధన కార్యక్రమం ఉంది, ఏ రోజైతే దేవుని పని ఉంది, ఏ రోజైతే దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇవ్వట్లేవు. అంటే ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకోవాల్సిన సమయం ఉంటుంది, ఈవినింగ్, నైట్ లేదంటే మార్నింగ్. ఆ టైంలో నువ్వు ప్రార్థన చేయకుండా బైబిల్ చదవకుండా వెంటనే టెన్షన్ టెన్షన్ హడావిడి హడావిడి నువ్వు పనులకు వెళ్ళిపోతావు. ఆ పనికి నువ్వు వెళ్తావు, కానీ ఆ పనికి పిలిచిన అతను ఏమంటాడు, నెక్స్ట్ మినిటే పని లేదు ఇంటికి వెళ్ళి అంటాడు. కొంతమంది జీవితాలు అదే జరిగింది. కొంతమంది చాలా మంది చెప్తుంటారు, నేను ఒక రోజు సన్నిధికి రాలేదు, నాకు నాలుగు రోజుల శాలరీ రాలేదు, మొత్తం చివరి రోజు రెండు నెలలు రెండు వారాల తర్వాత ఇచ్చానని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. కారణం ఏంటిది? నువ్వు ఒక రోజు మార్నింగ్ లేచి ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, నైట్ ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, ఇంకా చర్చ్ టైం ఉంటే చర్చ్ టైం ఎగ్గొట్టేసి నా పని, నా డ్యూటీ, నా శాలరీ అని వెళ్తావు. అది కాస్త దేవుడి కోపం వస్తే నీ శాలరీ, నీకున్న ఉద్యోగం ఊడిపోతే ఏం ఎవరికి పరిస్థితి? అందరికి మంచిదేనా ఇది? క్షేమమేనా అందరికీ? అంటే దేవుడికి ఇవ్వాల్సిన సమయం దేవుడికి ఇవ్వాలి, బైబిల్కి ఇవ్వాల్సిన సమయం బైబిల్కి ఇవ్వాలి, చర్చికి ఇవ్వాల్సిన సమయం చర్చికి ఇవ్వాలి. నీ ఆత్మీయ జీవితపు హృదయానికి ఇవ్వాల్సిన సమయం హృదయానికి అంటే బైబిల్ చదివే సమయాన్ని ఇవ్వాలి, bible study. ఇదేది నువ్వు ఇవ్వకుండా నా పని, నా ఉద్యోగం, నాకు శాలరీ అని నువ్వు వెళ్ళిపోతావు చూడు, అవి ఉండవు, స్థిరకాలం కాదు. వాటి కాలం నువ్వు వాటి కొరకు నువ్వు పరిగెడుతూ పరిగెడుతుంటావు. నువ్వు ఒక రోజు నీ ఆయుష్కాలం అయిపోయి నువ్వు ముగించేసి నువ్వు ముసలోడు అయిపోయిన తర్వాత వెనక తిరిగి నువ్వు ఏం సంపాదించుకున్నావు ఒకసారి వెనకలు తిరిగితే నువ్వేమనుకుంటావు? నీ జీవితంలో మిగిలేది కనిపించేది ఒకటే, నీ ఉద్యోగం, నీ శాలరీ, ఉద్యోగం, శాలరీ, ఉద్యోగం, శాలరీ, తిండి. ఈ మూడే కనిపిస్తే తప్పించి నీ జీవితంలో వెనక్కి తొంగి చూస్తే ఇదిగో నా జీవితంలో సన్నిధి ఉందా, ఎండాకాలం ఒకసారి. నా స నా జీవితంలో సన్నిధి చర్చ్ ఉందా? నెలకు ఒకసారి. నా జీవితంలో చర్చ్ ఉందా? పండుగకు ఒకసారి, పండుగ పూటకు ఒకసారి. నా జీవితంలో ప్రార్థన, బైబిల్ చదవడం ఏదో ఒకసారి గుర్తుకొచ్చినప్పుడు. ఇవన్నీ నీ జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే కనిపిస్తే ఇంకా దేవుడు ఏమంటాడు? ఇక పరలోకం కూడా చూడకు నువ్వు, కిందుండే చూడంటాడు. కింద అంటే ఏంటిది? మీకు అందరికి బాగా గుర్తు, ఎందుకంటే దేవుడు మీకు ఇచ్చినటువంటి మంచి జ్ఞానం అది. కిందేముంది చెప్పండి? నేలుంది అన్నారు. ఇంకా కిందికి వెళ్తే బైబిల్ ఏమని చెప్పిండు? కిందనున్న పాతాళమును చెప్పాలి అంటే మళ్ళీ ఇంకేదో అంటాడు అనుకుంటారా? కిందనున్న పాతాళము తప్పించుకుంటకు బుద్ధిమంతులు ఏం చేస్తారు? ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అంటే ఇప్పుడు బుద్ధిమంతులు అయిన ప్రతి ఒక్కరు ఏం చేస్తారు? అతిక్రమాలను ఒప్పుకొని సన్నిధికి చెక్కు పెట్టకుండా ప్రతి ఆదివారం వచ్చి ఈ జీవితానికి కేవలం వినుడు చూసుడు కాకుండా బ్రతకడం అలవాటు చేసుకుని దేవునిలో డెవలప్ అయ్యేవాడే బుద్ధుడు. బుద్ధి లేనివాడు ఎలాంటి వాడు చెప్పండి? నార్మల్గా చర్చికి వస్తాడు, వింటాడు, పోతాడు, అయిపోయి. నాకు గుర్తు లేదు, మీరెవరో నాకు తెలియదు, చర్చికి వస్తారు మీరు నాకు పాస్టరు, చర్చికి వస్తే మీరు నాకు సంఘస్థులు, చర్చికి వస్తే మీరు నాకు తెలిసిన వారు, బయటికి వెళ్తే మీరెవరో నాకు తెలియదు, బయటికి వెళ్తే ఈ పాస్టర్ ఎవరో నాకు తెలియదు, బయటికి వెళ్తే ఈ వ్యక్తులు ఎవరో నాకు తెలియదు అనే ఈ జీవితంగా ఆత్మీయ జీవితం మారిపోతే మాత్రం మన ఆత్మీయ జీవితం బాగుపడదు. అందుకని ఏమన్నాడు? అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెట్టిన వాడే వర్ధిల్లుతాడు. వర్ధిల్లడం అంటే ఏంది? ఆయుష్కాలం పెంచుతాడు. అర్థమవుతుందా? ఈ రోజుల్లో ఏమైపోతుందో ఆలోచించండి. నార్మల్గా మనం తప్పులు చేస్తున్నాం, చర్చికి వస్తున్నాం, హుందాగా పాటలు పాడుతున్నాం, కానుకలు వేస్తున్నాం, వాక్యం వింటున్నాం, ఇంకా నాకంటే పరిశుద్ధమైన జీవితం ఎవ్వరిది లేదు, ఆమేన్ అనుకుని ఇంటికి వెళ్తున్నాం. ఇదేమన్నా మనందరికీ మంచిదేనా? తగిందా? కాదు. ఒకటి చెప్పాలంటే ఇంటి దగ్గర ఎట్లా చెప్పండి? నార్మల్గా ఇంటి దగ్గర జీవిస్తున్నప్పుడేమో పరిశుద్ధంగా జీవిస్తుంటాం, అవునా కదా? ఇంటి దగ్గర జీవిస్తున్నప్పుడు ఎలా జీవిస్తాం నార్మల్గా? మంచిగా ఇదిగో నా జీవితం నా ఇష్టం. ఇంటికి ఎవరైనా వచ్చిర్రు అనుకోండి, బూతులు అబద్ధాలు మనకే వెన్నబెట్టిన విద్య అది. సంఘానికి వచ్చిన తర్వాత అదే కూతురు వచ్చి అమ్మ అనగానే నా కుమార్తె రా అంటావు. ఇంటి దగ్గర పోవే రావే అన్న నువ్వే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమంటావు? రా కుమార్తె అంటావు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇంటి దగ్గర ఉన్న కుమారుని ఏమంటావు? కొడుకుని ఏమంటావు? ఏ రారా పోరా అంటావు. సన్నిధికి వచ్చిన తర్వాత పాస్టర్ గారు ముందట ఏమంటావు? రా నా కుమారుడా అంటావు, అవునా కదా? అంటే ఇన్ని వేరియేషన్స్, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇవి మాత్రమే కాకుండా మన ఆత్మీయ జీవితంలో ఎన్నో మాటలు ఉన్నాయి. ఇంటి దగ్గర ఆడే మాటలు వేరు, ఇంటి దగ్గర ఉన్న ప్రవర్తన వేరు. సన్నిధి కోసం మనం ఎలా ఉంటా చెప్పండి? ఇన్ షర్టు, ఇది మంచి డ్రెస్సు, పాడైపోవద్దు, అందరితో వందనాలు, షేక్ హ్యాండ్లు, స్మైళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత జీవితం నాదే.
అంటే ఇలా ఉంటే ఏమంటున్నాడు దేవుడు? అతిక్రమాలను దాచిపెట్టుకున్నవాడు ఎప్పటికీ ఎన్నటికీ ఏం కాడు, వర్ధిల్లడు, వర్ధిల్లడు. ఏం చేస్తాడు మరి? జీవితం అంతా తగ్గిపోయి నాశనం అయిపోయి చివరికి సమాధిలోకి వెళ్తాడు. అర్థమైందా? అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు సమాధికి వెళ్ళేలోగా నీ అతిక్రమాలు, నీ తప్పులు, మిస్టేక్స్ చిన్నవా పెద్దవా ఏవైనా సరే కన్నీళ్ళతో ప్రార్థన చేయి. కన్నీళ్ళతో, ప్రభువా నా జీవితంలో ఇంత తప్పు ఉంది, ప్రభువా నేను ఇంత తప్పు చేశాను, నన్ను క్షమించు, మరలా ఆ పాపం చేయను, ఆ తప్పులు చేయను, ఆ మిస్టేక్స్ చేయను, మరలా వాటి వైపు తొంగి చూడను, నా జీవితాన్ని కడుగు, నన్ను పరిశుద్ధపరచు అని నువ్వు ఒక ఆలోచన దేవుడి ముందర పెట్టు, నిన్ను ఖచ్చితంగా మారుస్తుంది. ఈ వారం దేవుణ్ణి ప్రభువా అని చర్చిలో ఏడ్చి వచ్చే వారం కల్లా ప్రభువా నువ్వు ఎవరో నాకు తెలియదు అంటే అట్లనే ఉంది మన జీవితం. మరి ఈ రోజు ఏడుస్తాం, సన్నిధిలో వాక్యం బాగా చెప్పారు, వాక్యం ఇలా మాట్లాడింది అలా మాట్లాడింది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, వంద శాతం కరెక్ట్, వందకి వెయ్యి శాతం కరెక్ట్ అని మార్కులు ఇచ్చేసి పోతున్నాం తప్పించి సన్నిధిలో అలా బ్రతకాలన్న ఆలోచన ఎవరికి రావట్లేదే. నించున్న నేనైనా సరే నా వాక్యం ఇంతమంది వినాలి, నేను చెప్తుంటే ఇంత క్లాస్ కొట్టాలని కాదు, నేను ఎలా ఉన్నా, వీరు ఎలా ఉన్నారు, మనం ఎలా బ్రతకాలి, ఈ ఆలోచనతో ఉండాలి తప్పించి నేను నేను వాక్యం చెప్తే మీరు క్లాస్ కొట్టండి, నా నేను వాక్యం చెప్తే మీరు నాకు మార్కులు వేయండి, ఇవి కాదు ఇక్కడ, ఇవి కాదు ఇక్కడ. మనం ఎందుకు వస్తున్నాం? వాక్యం విన్న తర్వాత నేను ఎందుకోసం బ్రతుకుతున్నా, దేనికోసం బ్రతుకుతున్నా, జీవిత జీవించే జీవితకాలం దేనికోసం? అందుకనే వాక్యానికి మార్కులు వేయకండి, వాక్యానికి సెల్యూట్ అంటే ఇది కరెక్ట్ అది కరెక్ట్ కాకుండా దీనిలానే బ్రతకాలి, ఇలానే బ్రతకాలని చిరనిస్తే నిశ్చయతతో నువ్వు ముందుకెళ్ళిపోవాలి. ఒక కమిట్మెంట్, ఒక ఆర్డర్, ఒక స్టెబిలిటీ, ఒక స్థిరత్వం, మనకు మనం ఒక ఆలోచనతో వెళ్ళిపోవాలి. బ్రతికితే దేవుని కోసమే, చస్తే దేవుని కోసమే, ఇలాంటి ఆలోచన ఉండాలి. కాబట్టి ఇలాంటి ఆలోచనతో మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మన జీవితకాలం అనేది దేవుడు దీవిస్తాడు. అందుకనే మనకందరికీ గుర్తు, ఎవరు ఎవరి జీవితం గుర్తు? యూదా గారి జీవితం గుర్తు. ఏ ఏ యూదా? ఇస్కరియోతు యూదా. దాచుకున్నాడు, డబ్బు సంచి డబ్బు డబ్బు సంచి దాచుకున్నాడు, తప్పును దాచుకున్నాడు. ఏ తప్పును? యేసు ప్రభువును అప్ప అప్పగిస్తానని అన్నిటిని దాచుకున్నాడు. చివరికి ఏమైపోయింది? ఆ తప్పే చెట్టు కూరేసుకుని చచ్చిపోయే తప్పుగా మారిపోయింది. అంత భయంకరంగా ఉరితీసింది. అంటే మనకు కూడా అర్థం కావాలి, నేను యూదా గారి లాగానే నా అతిక్రమాలు డబ్బు కోసం దేనికోసము ఒక దానికోసం ఆశించి నా తప్పులను నా అతిక్రమాలన్నీ దాచిపెట్టుకొని బ్రతికితే ఒకరోజు అంతకంటే భయంకరమైన చావుతో వెళ్తే నా వెనకటి జీవితం ఏం చెప్తుంది? లోకం కోసమే బ్రతికావు, నీ కోసం ఏమీ లేదని చెప్తుంది. కాబట్టి ఆలోచిద్దాం, ఉన్నదే చిన్న జీవితకాలం. ఈ చిన్న జీవిత కాలంలో దేవుని కోసం బ్రతికి చచ్చిపోతే అదే మనకు మంచిది. ఎవరి కోసం వద్దు. అమ్మ నా నాన్న నా హస్బెండ్ నా భర్త నా భార్య నా పిల్లల ఇవన్నీ ఇచ్చాడు, ఓకే. ఇన్ని ఇచ్చిన దేవుడి కోసం నువ్వేమిస్తున్నావు? ఇన్ని ఇచ్చిన దేవుడి కోసం నువ్వేమిస్తున్నావు? నువ్వు ఒకటే చేయాలి, ప్రభువా నా జీవితాన్ని నీకు ఇస్తున్నాను, నా తప్పులను నిన్ను ఎదుట ఒప్పుకుంటున్నాను, నన్ను మార్చు, అంతే. ఈరోజు ఈ నిర్ణయంతో ముందుకెళ్దాం, ప్రార్థన చేసుకుందాం.